నగర అభివృద్ధి లక్ష్యం చేసుకుని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పర్యటిస్తున్నారు. రోజువారు పర్యటనలో భాగంగా సోమవారం గుంటూరు నగరంలో పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ నగరాభివృద్ధి లక్ష్యం చేసుకోవాలని చెప్పి పర్యటనలో ఉన్న అధికారులను నగర కమిషనర్ పులి శ్రీనివాసులు సూచించారు.
పోల్స్ ఎలక్ట్రికల్ పోల్స్ వేసేసారు సార్.
ఈ పోల్స్
ఏం పోల్స్ ప్రాబ్లం
అయిపోయి ఉన్నాయి సార్. ఎలక్ట్రికల్ పోల్స్ అయిపోయి ఉన్నాయి. ట్రాక్టర్లు వస్తూ ఉన్నాయి.
పోల్స్ ఏదో ప్రాబ్లం.
మూడు పోల్స్ వేయలేదు అన్నారు సార్ అప్పుడు, అవి కూడా కంప్లీట్ చేశారు.
చేశారా?
ఇది ఒక్కటి కంప్లీట్ చేసి పెట్టింది సార్. ఇదంతా బాగుంది మాకు.
అయిపోతుంది సార్ వారం.
సార్, ఈ క్లీనింగ్ అంతా బాగుంది. కొంచెం లోపల కనుక తీసేస్తే వాటర్ అది మురిగిపోయి
అంటే అది లేకుండా ఉండాలంటే
రండి, నడుస్తామంటాడు.
వాటర్ ఉండాలంటే ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ మళ్ళీ దాన్ని డిజైన్ చేయాలి.
అంతేగాని ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగాలేదు. వాటర్ లేకుండా ఏం చేసినా మళ్ళీ వచ్చేస్తుంది.
జస్ట్ ఫిల్టర్ చేసి వాళ్ళు తాగుతుంటున్నారు కార్పొరేషన్ వాటర్.
మనం ఏదైతే బయట ప్లాంట్ నడుస్తుందో ఆ సిస్టమ్ లాగే సార్.
ఇంతకుముందు చాలా మంది అలవాటు పడ్డారండి, మధ్యలో బ్రేక్ అయిపోయింది. మనం రాగానే మళ్ళీ పెట్టేశారు. వాటర్ కూడా చాలా టేస్టీగా ఉంది.
ఇది కనుక చెరువులో వాటర్ లేకపోతే 1 కిలోమీటర్ గ్రౌండ్ వాటర్.
ఇప్పుడు ఆ చెరువులో దిగి అదంతా లిఫ్ట్ చేయాలంటే ఎవరు మన వాళ్ళు చేయలేరు. ఎవరు చేయగలరు? మొన్న మొత్తం వాటర్ అంతా తోడిచ్చేసిన తర్వాత జేసీబీ పెట్టి క్లీన్ చేసేసారు. చేశారా?